ఈరోజు అయితే నా లంచ్ అయితే చూడండి, ఎండు మెత్తల్లో వంకాయ అలా కోడిగుడ్డు కాంబినేషన్లో అయితే వండారు మనకి. ఎవరో కాదు, మా ఆంటీ వండింది. చాలా రోజుల తర్వాత ఫస్ట్ టైం అయితే వండింది ఇక్కడ కువైట్లో మన కోసం. వంట అయితే చాలా చాలా బాగుంది. అలాగే లెహం మజ్బూస్ కూడా ఉంది, ఇది కూడా చాలా చాలా అయితే బాగుంది. టేస్ట్ అయితే చేద్దాం ఈ రెండు కూడా ఇప్పుడు. చాలా చాలా అయితే బాగుంది. మన ఇండియా వాళ్ళు వండితే వంట చాలా బాగుంటుంది. మా ఆంటీ చాలా బాగా వండింది. చాలా చాలా టేస్టీగా కూడా ఉంది. మటన్ పీస్, మటన్ మజ్బూస్ ఇది. వంకాయ ఎండు చేపలు కూడా, అదే ఎండు మెత్తలు కూడా టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఇది కూడా చాలా బాగుంది. ఇలా మనకి ఎప్పుడన్నా ఎవరన్నా వండిస్తే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు కువైట్లో టైం వచ్చి 3:30 అయింది. ఇప్పుడు ఈ టైంకి అయితే లంచ్ తింటున్నాం. అది ఇప్పుడు మా ఇంట్లో నుండి ఇవ్వాలంటే మేము సాలీళ్ళు వచ్చాం. ఇప్పుడు సామాన్లన్నీ సదురుకొని ఆ పిలిపిన అమ్మాయి వండి మనకి ఇవ్వాలంటే దగ్గరగా ఒక 5 అంత అయిపోద్ది. కానీ ఈరోజు ఏంటంటే వచ్చి దారిలోనే మా ఆంటీకి అయితే ఫోన్ చేస్తే కొంచెం లంచ్ అయితే ఇచ్చేసింది. ఇంకా పట్టుకుని వచ్చేసి ఇదిగో ఇప్పుడు తింటున్నాం. చాలా చాలా అయితే బాగుంది టేస్ట్. వంకాయ మెత్తలు కూడా చాలా బాగుంది. Okay aunty, thank you.